Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత 2 రోజుల నుంచి కూడా పెండింగ్ rythu bharosa డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. పెండింగ్ rythu bharosa కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 5,000 కోట్ల రూపాయలు ఈ యొక్క పెండింగ్ రైతు భరోసాకు సిద్ధం చేశారు. మొత్తం 18,000 కోట్ల రూపాయలను కేటాయిస్తే ఇప్పటికే 2,000 కోట్లు పూర్తి స్థాయిలో జమ అయ్యాయి. మొన్న ఒక రోజు చూసుకుంటే మనకు మొత్తానికి 5,600 కోట్లు జమ అయింది. మరొక 5,000 కోట్ల రూపాయలను రెడీగా ఉంచామన్నారు. మరి మొత్తానికి 8,000 కోట్లు అవసరమవుతాయని చెప్పడం జరిగింది. 8,000 కోట్లలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేసేందుకు, పూర్తి స్థాయిలో డబ్బులు వేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈరోజు కూడా 5 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారనమాట ఈ యొక్క డబ్బుల విడుదలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా. మరి రైతులకు ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎన్ని ఎకరాల లోపు వారికి డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa అనే పథకం ద్వారా వారికి భరోసాను అయితే ఇస్తూ ఉన్నారనమాట. మరి రైతులందరికీ కూడా rythu bharosa ద్వారా ఇప్పటికీ 3 ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేశారు. మొత్తానికి ఇప్పటి వరకు చూసుకుంటే 56 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 5,600 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది ఎదురు చూశారు. వారందరికీ కూడా మరి మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు అయితే మనకు విడుదల చేయొచ్చు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే ఆదేశాలు అయితే అందాయి కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 4 ఎకరాల పైన 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు వారికి ఈరోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు పడతాయని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీరు తప్పకుండా మీకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి
చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా డబ్బులను తీసుకోవడానికి ఎవరైతే రెడీగా ఉన్నారో రైతులు, ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ ద్వారా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుందనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అంటే rythu bharosa ద్వారా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి rythu bharosa ద్వారా ఇప్పటికే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలు అయితే ఇచ్చారు. మరి 4 ఎకరాలకు 24,000 రూపాయలు అయితే రావాలన్నమాట. మరి 4 ఎకరాలకు 24,000 రూపాయల్లో భాగంగా సోమవారం నుంచి కూడా ఎవరైతే 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది కాబట్టి రైతులకు సమస్య లేదనమాట. మరి పిఎం కిసాన్కి సంబంధించి కూడా 19వ విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 19వ విడత పిఎం కిసాన్ కింద రైతులకు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఈ పిఎం కిసాన్ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2,000 రూపాయలు అయితే జమ చేసింది. మరి 2,000 రూపాయలు ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి రైతులకు. మరి 2,000 రూపాయలు విడుదలలో భాగంగా ఇంకా ఎవరైనా డబ్బులు పడిన వారు ఉంటే కనుక వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే మీరు తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే పొందొచ్చు. ఇక 19వ విడత పిఎం కిసాన్ ముగిసిపోయింది. మరి 20 విడత కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి 20 విడతను కూడా మనకు వచ్చే నెలలో ఏప్రిల్ నుంచి కూడా 20 విడత డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి డబ్బులంతా కూడా రావాలంటే రైతులంతా కూడా మనకు చాలా అలర్ట్గా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీకు అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. దీని ప్రకారం అంటే దేని ప్రకారం మనకు డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి, ఏ కారణం చేత డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అన్ని కూడా అప్డేట్స్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క rythu bharosa కానీ పిఎం కిసాన్ కానీ ఎప్పటికప్పుడు టైం టు టైం మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి rythu bharosa మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే పొందండి. ఇక rythu bharosa ద్వారా మనకు డబ్బులు ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 4 ఎకరాలకు డబ్బులు అంటే ఈ నెల 31 లోపు మీకు పూర్తి స్థాయిలో 4, 5 ఎకరాలకు డబ్బులు జమ చేసేస్తామని చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. 4 ఎకరాలకు 5 ఎకరాలకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వచ్చేస్తాయి ఈ 31 లోపు. తర్వాత మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రైతులు చాలా శ్రద్ధగా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను ఎప్పటికప్పుడు మీరు పొందండి. మరి పూర్తి అయిపోయిన తర్వాత మీకు పిఎం కిసాన్ 20 విడత కూడా వస్తుంది. తర్వాత మనకు rythu bharosa 6 ఎకరాల నుంచి కూడా మొదలవుతుందన్నమాట. మీకు rythu bharosa 6 ఎకరాల నుంచి మొదలయ్యి పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్స్ తెలుసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందుతూ ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం rythu bharosa పిఎం కిసాన్ ద్వారా డబ్బులు పొందడానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ rythu bharosa పిఎం కిసాన్ డబ్బులను తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకోసం డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఇంకా డబ్బులు పడలేదని చెప్పి చెప్తూ ఉన్నారు rythu bharosa కింద కూడా.